నమస్తే. ప్రస్తుతం అయితే మనం పరిగి నియోజకవర్గం స్థానికంగా చౌడాపూర్ మండల్ మక్తా వెంకటాపూర్ గ్రామ పంచాయతీలో అయితే ఉన్నాం. సో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి దాదాపు పదిహేడు నెలలు అయితే పూర్తి కావస్తుంది. ఈ పదిహేడు నెలల కాలంలో స్థానికంగా నుంచి స్టార్ట్ అయినాయి అని చెప్పేసి ఒక దిక్కు, స్టార్ట్ కాలేవని చెప్పేసి ఒక దిక్కు, అసలు నిజంగా ప్రారంభమైనాయా లేదా ఏంటని స్థానికంగా ఈ ఇందిరమ్మ ఇళ్ళకి సంబంధించి ఏదైతే మక్తా వెంకటాపూర్ గ్రామ పంచాయతీ పరిధిలో అయితే మనం ఉన్నాం, పైలట్ ప్రాజెక్ట్ కింద ఈ గ్రామాన్ని అయితే తీసుకుంటున్నారు. సో ఈ గ్రామంలో దాదాపు ఇండ్లు ఎంతవరకు స్టార్ట్ అయినాయి, అసలు స్టార్ట్ అయినాయా లేదా ఏంటిదని చెప్పేసి క్షేత్రస్థాయిలోనే మనం పరిశీలించడానికి మన ఛానల్ తరపున అయితే వచ్చినాము. మరి స్థానికంగా కాంగ్రెస్ పార్టీ మండల్ ప్రెసిడెంట్ ఎల్పాటి అశోక్ కుమార్ గారు ఉన్నారు. అదేవిధంగా స్థానికంగా ఎవరైతే ఇల్లు కట్టుకుంటున్న ఇందిరమ్మ ఇల్లు ఏదైతే లబ్ధిదారులు ఉన్నారో వాళ్ళు కూడా ఉన్నారు. సో వారందరి మాటల్లో తెలుసుకుందాం. నమస్తే అన్న.
నమస్కారం.
సో ఈ ఇల్లు ఏదైతే ఇప్పుడు మనం ఉంటున్నామో ఇది మక్తా వెంకటాపూర్ గ్రామ పంచాయతీ పరిధిలో అయితే ఉంది.
అవును,
ఇది వచ్చిన తర్వాత అంటే ఈ ఇల్లు రావడానికి మీ ఈ పైలట్ ప్రాజెక్ట్ కింద మీ గ్రామాన్ని సెలెక్ట్ చేయడానికి కారణం ఏంటి?
ముందుగా మా యొక్క ఎమ్మెల్యే గారికి ధన్యవాదాలు తెలుసుకుంటున్నాం. ఎందుకంటే మరి నేనే మండల అధ్యక్షుడు అనుకుంటా, నాకు తెలియకుండానే నా గ్రామాన్ని మరి పైలట్ గ్రామం కింద ఎంచుకోవడం అనేది చాలా హర్షతగ్గ విషయం, చాలా సంతోషకరమైన విషయం. మరి ముఖ్యమంత్రి గారికి, మరి మా స్థానిక శాసనసభ్యులు డాక్టర్ రామ్మోహన్ రెడ్డి గారికి ప్రత్యేకంగా ఫస్ట్గా మా మక్తంటప్ తరపున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి ఇంత మంచి ఒక పైలట్ ప్రాజెక్టుని మా గ్రామంలో తీసుకుంటే మరి మా గ్రామానికి నూట పదమూడు ఇండ్లు మరి కలెక్టర్ గారు అప్రూవల్ చేయడం జరిగింది. మరి ప్రభుత్వం తరపున కూడా గత పది సంవత్సరాలు మరి
ఇప్పుడు నూట పదహారు ఇల్లు స్టార్ట్ అయిపోయినా?
నూట పదమూడు కాదు, మాకు ఇంచుమించు ఒక నలభై నలభై ఐదు ఆల్రెడీ బేస్మెంట్ లెవెల్ అయినాయి, కొన్ని స్లాబ్ లెవెల్ కూడా అయినాయి.
దగ్గర దగ్గర
ఆల్రెడీ మీరు ప్రత్యక్షంగా చూపించిన మీకు కూడా స్లాబ్ లెవెల్ కూడా కావడం జరిగింది. అయితే మా గ్రామానికి ఒక ఏంటంటే మా గ్రామంలో అందరు కూడా మేస్త్రి ఉండడం వల్ల చాలా స్పీడ్గా జరుగుతున్నాయి ఇండ్లు.
పూనా మేస్త్రి
అయితే పూనా మధ్య అన్ని వసతులు దగ్గర ఉన్నాయి కాబట్టి వాళ్లకు ఇంచుమించు ఈ లెవెల్లో వచ్చేసిన చాలా ఇండ్లు కూడా ఆల్రెడీ బేస్మెంట్ లెవెల్ అయిపోయినాయి.
అన్ని దగ్గర వసతులు కూడా అన్ని సౌకర్యాలు అన్నీ వస్తున్నట్టు
పక్కనే ఇంచుమించు ఒక నలభై నలభై ఐదు ఇండ్లు కూడా మా గ్రామంలో ఇప్పటివరకే నలభై నలభై ఐదు ఇండ్లు బేస్మెంట్ కాకుండా అట్లా కూడా కొన్ని కొన్ని ఇండ్లు కూడా స్లాబ్ లెవెల్ రావడానికి కూడా చాలా హర్షదకరమైన విషయం. ఎందుకంటే నాకు తెలిసిన వరకు ఈ ఒక సంవత్సరంలో కాకుండా నా పైలట్ గ్రామాన్ని కనీసం ఒక ఆరు నెలల లోపల నూట పదమూడు ఇండ్లు కంప్లీట్ చేయడానికి నేను ప్రయత్నం చేస్తా ఉన్నాను. నూట పదమూడు ఇండ్లు కంప్లీట్ చేసి మా ముఖ్యమంత్రి మా యొక్క ఎమ్మెల్యే గారి ఆదేశాలతోటి మా యొక్క రేపు మరి ఈ గ్రామాన్ని పైలట్ విలేజ్గా కాకుండా ఒక ఆదర్శ గ్రామంగా తీసుకొచ్చి మరి మా మాకు నమ్మక మా నమ్మకాన్ని ఇచ్చినటువంటి మరి మరి ఎమ్మెల్యే గారికి మేము గిఫ్ట్గా ఇవ్వాలని కూడా చాలా ఆనందపడుతున్నాం.
ముఖ్యం.
గిఫ్ట్గా ఇచ్చుకుంటూ ఈ గ్రామానికి ముఖ్యమంత్రి గారిని తీసుకొచ్చే ప్రయత్నం చేయడానికి మా యొక్క ఎమ్మెల్యే గారిని దృష్టికి తీసుకుపోతాం. ఎందుకంటే ఇప్పటికే ఎక్కడ కూడా మీరంటే మీరే అంటా ఉన్నారు, ఎక్కడ కూడా ఇంత పెద్ద ఎత్తున స్టార్ట్ కాలేదంటారు.
ఇంకా స్టార్ట్ కాలేదు.
కాబట్టి ఇక్కడ ఒక నలభై యాభై ఇండ్లు ఇప్పటికే స్టార్ట్ కావడం జరిగింది, ఒక పది పదిహేను ఇండ్లు స్టాప్ లెవెల్ జరగడం జరిగింది. కాబట్టి నేను నేనేం ఆనందిస్తున్నా అంటే తప్పకుండా ఒక ముఖ్యమంత్రి గారిని నా గ్రామానికి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తా. మా యొక్క మా ఇంకో ఏమైనా ఆశించడని కాదు, మరి ఈ గ్రామానికి సందర్శిస్తే రేపు
ముఖ్యమంత్రి గారిని
పక్కనే కాన్స్టిట్యున్సీ కాబట్టి.
నాడుకున్న పక్కగా పక్కల కాన్స్టిట్యున్సీ కాబట్టి మా జిల్లానే మళ్ళీ పక్కల కాన్స్టిట్యున్సీ మాకు ముఖ్యమంత్రి కావడం చాలా ఆనందంగా ఉంది. తప్పకుండా మా గ్రామాన్ని వాళ్ళు ఇచ్చిన నా ఇచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని తప్పకుండా వాళ్ళు అన్నట్టే.
మీ సంకల్పం చూస్తుంటే నియోజకవర్గంలో మీ గ్రా మీ జీపీ ఫస్ట్ ఫస్ట్ అట్లు కొడుతున్నది ఇల్లు పూర్తయ్యే విషయంలో.
అయితే నా అదృష్టం ఏంటంటే నా గ్రామంలో మొత్తం మేస్త్రీలే ఉన్నారు, ప్రతి ఇంటికి వాళ్ళే కట్టుకుంటారు కాబట్టి తొందరగా కంప్లీట్ అవుతుందని కూడా నేను అనుకుంటున్నాను.
సో ఇప్పుడు లబ్ధిదారులు ఎవరమ్మా ఇల్లుకి సంబంధించి?
ఈ
ఇల్లు ఇప్పుడు ఈ ఇల్లు మీదేనమ్మా?
అదే.
సో ప్రభుత్వం దీనికి అన్ని రకాలుగా సహకరిస్తున్నదా మీకు?
అవు.
ఇంతకుముందు ఇల్లు ఉండేనా మీకు?
లేకుండే లేకుండే అదే లేకుండే
ఉందా లేదా?
లేకు లేదు.
అదే ఇల్లు.
అదే చిన్నది.
అదే ఆ చిన్న ఇల్లు మీదే అక్కడ చేత.
చిన్న గుడిసె.
చిన్నది.
సో ఇప్పుడు ఈ ఇల్లు వచ్చినందుకు ఎట్లా మీరు ఎట్లా సంతోషం ఉన్నదా?
సంతోషం.